ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శ్రావ్య. గ్రామ సేవకే నా జీవితం అంకితం. కాసమొల్ల సత్తయ్య. కత్తెర గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపిస్తే గ్రామాన్ని అభివృద్ధి చేస్తా. ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న సర్పంచ్ అభ్యర్థి కాసమొల్ల సత్తయ్య. ధర్మారెడ్డిపల్లి గ్రామ అభివృద్ధి లక్ష్యమని గ్రామ సర్పంచ్ అభ్యర్థి కాసమొల్ల సత్తయ్య అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం ధర్మారెడ్డిపల్లి గ్రామ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కాసమొల్ల సత్తయ్య మాట్లాడుతూ, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నాకు వచ్చిన కత్తెర గుర్తుకు మా ప్యానెల్ అందరికీ మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని, గ్రామంలో ఉంటూ గ్రామ సమస్యలు పరిష్కరించడమే లక్ష్యమని, సొంత డబ్బులతో గ్రామంలో సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, సర్పంచ్గా గెలిచిన తర్వాత గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే విధంగా కృషి చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ సుఖేందర్ రెడ్డి, బేల్దే నర్సారెడ్డి, బయ్యారం నరేందర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై నర్సారెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వము నిర్ణయించిన కాసం సత్తయ్యకు, కాసం సత్తయ్యకు కత్తెర గుర్తుకే, మన గ్రామాభివృద్ధికి నిలబెట్టిన కాసం సత్తయ్యకు, కాసం సత్తయ్యను, కాసం సత్తయ్యను కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై నర్సారెడ్డి. నర్సారెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
అందరు కలిసి నన్ను బలపరిచినందుకు వాళ్ళ రుణంలో ఉండకుండా నేను కష్టపడి వర్క్ చేస్తానని ఒప్పుకుంటున్నాను. దానికి దయచేసి మీరు దయదలిచి నాకు ఓటు వేయగలరని మనం చేసుకుంటున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కత్తెర గుర్తుకే కత్తెర గుర్తుకే
మన ఓటు, మన ఓటు, మన ఓటు.
కత్తెర గుర్తుకే కాసమోల్ల సత్తయ్యను అత్యధిక మెజారిటీతో గెలిపించగలని
సత్తయ్యని గెలిపిద్దాం, సత్తయ్యని గెలిపిద్దాం.
ధర్మారెడ్డిపల్లె గ్రామస్తులకు నమస్కారం. నేను నాది పేరు కాసమోల్ల సత్తయ్య. సర్పంచ్కి బలపరిచిన పెద్ద మనుషుల సాక్షి కాంగ్రెస్
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాకు గుర్తింపు కత్తెర గుర్తింపు వచ్చింది. కత్తెర గుర్తింపుకు మీరంతా
గుర్తు కత్తెర గుర్తు.
కత్తెర గుర్తుకు మీరు అమూల్యమైన ఓటు వేస్తారని నేను ఆశిస్తున్నాను. నాకు పెద్దలంతా సహకరిస్తున్నారు. నర్సారెడ్డి, రేవంత్ రెడ్డి వీళ్ళు పెద్దల సమస్యల నేను లేవడాను, అందరూ నాకు సహకరిస్తున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ సన్న బియ్యం వస్తున్నాయి, రెండోది ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి, రుణమాఫీ అవుతుంది, బస్సు ఫ్రీ ఉంది, 500 గ్యాస్ వస్తుంది, కరెంటు బిల్లు మాఫీ ఉంది, కరెంటు బిల్లు మాఫీ వస్తుంది. రేషన్ కార్డులో అంతకుముందు 10 సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు రాలేదు. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చినాక కనీసము ఒక్కొక్క ఊరుకు 200, 300 రేషన్ కార్డులు వస్తున్నాయి. ఇంకా ప్రభుత్వం ఉన్నన్ని రోజులు సంవత్సరానికి 100 రేషన్ కార్డులైనా ఇవ్వగలుగుతాము. ఇండ్లు ప్రతి సంవత్సరానికి 100 ఇళ్ళ దాకా ఇవ్వగలుగుతామని మా ప్రభుత్వం నుంచి ఆశిస్తున్నారు. మేము మమ్మల్ని నమ్మి వీళ్ళంతా నన్ను అభ్యర్థించినందుకు వీళ్ళు నాకు బలపరిస్తే వాళ్ళు అనుకున్నదంతా చేస్తాను. వాళ్ళ రుణంలో ఉండి వాళ్ళు ఏడికి రమ్మన్నా వచ్చి నేను పని చేయగలుగుతాను. ఈ గ్రామ సేవకు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను సార్. మనకు ఈ సంవత్సరం ఒక 25 ఇళ్ళు వచ్చినాయి.
ఇందిరమ్మ
మరి ప్రతి సంవత్సరానికి 100 ఇళ్ళ దాకా తేయగలుగుతామని అనుకుంటాం.
80.
నర్సారెడ్డి ఆధ్వర్యంలో ఉన్నన్ని రోజులు మనం ఎంత కొట్లాడినా అంత ఇవ్వగలుగుతాడు. నేను ముందు పోయి ఎట్లైనా కొట్లాడి తీసుకొస్తాను. ఏది వరకు ఏది ఉన్నా ఎంతన్నా కష్టం కానీ నేను పోయి తీసుకొస్తాను. అభివృద్ధి పని చేసేందుకే మీ ముందు లేవడాను. మీరు సహకరించి నన్ను మీ ముందుకు తోలితే ఎంతవరకైనా కొట్లాడి తీసుకొస్తాను.
ఆరు గ్యారంటీలు కాక మరెన్నో సంక్షేమ పథకాలు.
ఇప్పుడు ఉన్న గ్యారంటీలు ఎన్ని ఉన్నాయని అన్నిటికీ ఇంకా
మరెన్నో సంక్షేమ పథకాలు.
రెట్టింపు చేసి తీసుకురాగలుగుతాను నేను.